డూప్లెక్స్ నిర్మాణం అందరికీ అనుకూలం కాదా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఒకటి గమనించుకోవాలి, డూప్లెక్స్ అనేది కొత్త టెక్నాలజీ ఏం కాదు, చాలా ఓల్డ్ ప్యాటర్న్. ఇవాళ మహా అయితే మనం డూప్లెక్స్, ట్రిప్లెక్స్ రెండు అంతస్తులు వేసుకుంటున్నాం. పూర్వం రాజకోటలో అవన్నీ స్టడీ చేసిరండి మీరు, జైపూర్, మేవాడు ఇట్లాంటి కోటలు ఇంకా చాలా ఉన్నాయి మనకి. ఇంకా అవన్నీ కూడా పరిశీలిస్తే లోపల నుంచే మెట్లు పెట్టి ఆ మెట్లు పైకి వెళ్తూ కంప్లీట్గా అనేక అంతస్తులు కట్టినటువంటి సందర్భాలు మనకి ఇప్పటికీ ఆ కోటల్లో కనబడుతున్నాయి. అలాగే గోదావరి జిల్లాలో పెనుగొండ వెళ్ళామనుకోండి, పాలకొల్లు వెళ్ళామనుకోండి, లేదంటే ఎక్కడైనా సరే పాతకాలం దేవాలయాల్లో ప్రాకార గోపురంలోంచి పై అంతస్తులకు కూడా మెట్లు ఉంటాయి. అంటే ఈ లోపల నుంచి మెట్లు పెట్టి పై అంతస్తులు కట్టడం అనేది ఇవాళ కొత్త టెక్నాలజీ మాత్రం కాదు. మీరు ఇవాళ కొత్త టెక్నాలజీ డూప్లెక్స్, ట్రిప్లెక్స్ లేకపోతే ఇంకా నాలుగో స్టేర్ వేస్తున్నారు అంతే. పూర్వం వాళ్ళు 7 అంతస్తులు 8 అంతస్తులు కట్టేసినట్టు ఇది కూడా కనబడుతున్నాయి. ఇందాక చెప్పినటువంటి పెనుగొండ గోపురం అయితే యాక్చువల్గా 7 అంతస్తులు. ప్రతి గోపురంలో సరదాగా కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉండేవాళ్ళు పూర్వం. ఇప్పుడు ఎంట్రీ ఉందో తెలియదు కానీ వాళ్ళ ఏదైనా కొత్తగా అని చెప్పేసి కొత్త ఫ్యాషన్ సినిమాలు చూపిస్తే కూడా నాకు నవ్వు వస్తుంటుంది. మా అమ్మమ్మ గారి ఊరిలో తణుకు దగ్గర ఇరగవరం, మేము ఆ ఊరు వెళ్తే ఇక్కడ కేశవస్వామి దేవాలయంలో మరి ఇట్లా గోపురం ఉండేది. ఆ గోపురంలో ఆ ఊర్లో ఆ ప్రాంతంలో చుట్టుపక్కల ఉన్నటువంటి వేద విద్యార్థులు కొంతమంది పై గోపురంలో ఒకడు, ఆ పై గోపురంలో ఒకడు ఇట్లా కూర్చొని చదువుకుంటూ ఉండేవాళ్ళు. వేదం చదువుకునే విద్యార్థులు మెట్లెక్కి పైకి వెళ్ళాలన్నమాట. లోపల నుంచి మెట్లు ఉంటాయి. అటువంటి చక్కనైన టెక్నాలజీతో కూడుకున్న కన్స్ట్రక్షన్ పూర్వం నుంచి జరిగింది, మరి వందల సంవత్సరాల క్రితం నుంచి. అయితే నిర్మాణ శైలిలో మీరు వాస్తు విధానాలు కనుక పాటిస్తే డూప్లెక్స్ ప్రభావం ఎవ్వరికీ ఇబ్బంది కాదు. నిర్మాణ శైలిలో వాస్తుశాస్త్రాన్ని కనుక శాస్త్రీయంగా పాటించకపోతే అవి డూప్లెక్సే ఒకళ్ళ మామూలు ఇండిపెండెంట్ హౌస్లు కూడా చాలా ప్రమాద స్థాయిని సూచిస్తూ ఉంటాయి. వీటి మీద అవగాహన లోపాలతో ముందుకు వెళ్తే నిర్మాణ శైలి దెబ్బతింటుంది. దాని మూలంగా అనేక రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. అందువలన వాటిని గమనించుకుని మనం ఇందులో ఏది ఖచ్చితమైనటువంటి వాస్తు నిర్మాణం అనేది ఒక పర్టికులర్గా ఒక మంచి శాస్త్రజ్ఞుడి దగ్గర చూపించుకుని అది వాస్తుకు సరిపోయిందా లేదా అనేటువంటి అంశాలను ప్రస్తావన చేసుకుంటూ ముందుకు వెళ్ళాల్సిన అవసరాలు ఉన్నాయి. అందరూ అనుకుంటూ ఉంటారు వాస్తు రీత్యా డ్యూప్లెక్స్లో మెట్లే చాలా ప్రమాదం, అందువలన ఇబ్బంది వస్తుంది అనుకుంటూ ఉంటారు. ఇలా ఫ్యాషన్ లైఫ్కి సంబంధించినటువంటి కన్స్ట్రక్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటిల్లో చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే కింద వంటగది పెట్టి పైన బెడ్రూమ్ పెట్టడం, కింద వంటగది పెట్టి ఆ పైన టాయిలెట్ కట్టడం, ఇలాంటి విరుద్ధమైన కార్యక్రమాలు కూడా చేస్తూ ఉంటారు. వాటి మూలంగా ప్రమాదాలు వస్తున్నాయి అన్న విషయాన్ని గమనించి కూడా మానేస్తుంటారు. ఇట్లాంటి డ్యూప్లెక్స్లు కట్టేటప్పుడు ఒక్కొక్కళ్ళు కిందేమో చిన్న బెడ్రూమ్, పైకి వచ్చావు దాన్ని స్పేషియస్ బెడ్రూమ్ చేస్తుంటారు.
అప్పుడు ఆ గోడలు ద్వారాల పోర్లకి పోటు రావడం, లేకపోతే బీరువాల కింద గోడల పోట్లు రావడం, లేకపోతే మంచాలు వేసిన చోట ఈ పోట్లు రావడం జరుగుతూ ఉంటాయి. జూప్లెక్స్ బిల్డింగ్లో సహజంగా కిందకి పైకి గదులు పార్లు, టాయిలెట్లు పార్లు తప్పించిన ఇళ్లలో ఇట్లాంటి సమస్యలు చాలా ఉన్నాయి. అటువంటి వాటి మూలంగా వస్తున్నటువంటి సమస్యల్ని పెడచెవిన పెట్టి, లేదు డ్యూప్లెక్స్ మూలంగానే సమస్య వచ్చిందని ఒక మొండి వాదనతో ముందుకు వెళ్తూ ఉంటారు. అటువంటి మొండి వాదనలు చేయాల్సిన అవసరం లేదు. డ్యూప్లెక్స్ అయినంత మాత్రాన అది ప్రమాదాన్ని ఇవ్వదు. డ్యూప్లెక్స్ బిల్డింగ్లు కూడా శాస్త్రీయంగా మనం నిర్మాణం చేసుకుంటే అన్నీ కూడా వాస్తు ప్రకారంగా అందరికీ కూడా సౌఖ్యాన్ని ఇచ్చేటువంటి గృహాలే. ఆ నిర్మాణాలకు సంబంధించినటువంటి విధానాలు మీకు తెలిస్తే కనుక దానికి తగ్గట్టుగా కనుక ప్లాన్ చేసుకుంటే మీ అందరికీ కూడా మంచి నిర్మాణాలు అందే అవకాశం వస్తుంది. స్వస్తి.